ॐ నమః శివాయ. ॐ నమః శివాయ. ॐ నమః శివాయ. జటాటవీ గలజ్జల ప్రవాహవాపితస్థలే గలే విలంబ్య లంబితాంబుజంగతుంగమాలికాం ఢమఢమఢమన్నినాదపడ్డమర్వయం చకార చండతాండవం తనోతు నః శివ శివం. జటాకటాహ సంభ్రమన్ భ్రమిన్నలింప నిర్झरी విలోల వీచి వల్లరీ విరాజమానమూర్ధని దగద్దగద్దగజ్వలల్లలాటపట్టపావకే కిశోరచంద్రశేఖరే రతి ప్రతీక్షణం మమ. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురత్తిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపా కటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. జటాభుజంగ పింగళా స్ఫురాత్మనా మణిప్రభ కదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్ధధూముఖే మదాంధ సింధుర స్ఫురత్వగుత్తరీయ మేధురే మనో వినోదమద్భుతం బిభర్తభూత భర్తరి సహస్రలోచన ప్రభ ప్రపద్య శేషలేఖ శేఖర ప్రసూనధూళి ధోరణి విదూసరాంగి పీఠభూ భుజంగరాజమాలయా నిబద్ధజాట జూటక శ్రియై చిరాయ జాయతాం చకోర బంధుశేఖరః. లలాట చత్వరజ్వల ధనుంజయా స్ఫులింగవా నిపీత పంచసాయకం నమిన్నిలింపి నాయకం సుధామయూఖలేఖయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తునః. కరాలపాల పట్టికా దగద్దగద్దగజ్వల ధనుంజయా హుతికృత ప్రచండ పంచసాయకే ధరాధరేంద్ర నందిని కృచాగ్రచిత్రపత్రక ప్రకల్పినైకి శిల్పిని త్రిలోచనే రతిర్మమ. నవీన మేఘమండలీ నిరుద్ధ దుర్ధరాపది కుహూనిసీదిని తమ ప్రబద్ధ బంధ కందరా నిలింప నిర్झరీధర స్తనోకుత్తి సింధుర కళానిధాన బంధుర శ్రియం జగద్గురందరః. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాళి మాప్రభ విలంబి కంఠ కందర రుచి ప్రబద్ధ కందర స్మరచ్చితం పురచ్చితం భవచ్చితం మఖచ్చితం గజచ్చితాందకచ్చితం తమంతకచ్చితం భజే. అగర్వ సర్వమంగళ కళా కదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభనా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంతకాంతకాంతకం తమంతకాంతకం భజే. జయత్వదభ్ర విభ్రమద్భుజంగమస్పరస్ఫురత్కరాలఫాలహవ్యవాట్ ధిమిద్ధిమిద్ధిమిధ్వనంగమృదంగ తుంగమంగళధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివాః. ద్విషద్విచిత్రతల్పయో భృజంగమౌత్రికస్రజోర్గరిష్టరత్నలోష్ఠయో సుహద్రిపక్షపక్షయో తృణారవింద చక్షుషో వ్రజామహీ మహేంద్రయో సమం ప్రవర్తికం కదా సదా శివం భజే. కదా నిలింప నిర్झరీ నికుంజకోటరేవశన్ విముక్త దుర్మతిः సదా స్థిరస్తమంజలీవహన్ విలోలలోలలోచనో లలామఫాలలగ్నక శ్రివేత్ర మంత్ర ముచ్చరన్ కదా సుఖీ భవామ్యహం. హిమం హి నిత్యమేవ మత్ముక్తమోత్తమోత్తమం స్తవం పఠన్న స్మృన్న భ్రువన్నెరో విశుద్ధిమేతి సంతతం హరే గురౌ శుభక్తిమాశు యతి నాన్యథాగతిం హిమోహినాం హి దేహినాం సుశంకరస్య చింతనం. పూజావవాసన సమయే దశవక్త్రగీతం యశంభు పూజన పరం పఠతి ప్రదోషే తస్యం స్థిరం రజగజేంద్రతురంగయుక్తాం లక్ష్మీం సదైవ సుముఖీం ప్రదదాతి శంభుః. లక్ష్మీం సదైవ సుముఖీం ప్రదదాతి శంభుః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఇవాళ మహాకాళేశ్వర దేవాలయము రాజమహేంద్రవరంలో శ్రీరామనవమి అనంతరము శివపార్వతుల యొక్క కళ్యాణం కూడా ఈ ప్రాంగణంలో జరపడము, మరి నిజంగా ఇలాంటి దేవాలయము నిర్మాణం చేయడం అని అంటే ఒక మానవ మాతృడికి చాలా కష్టసాధ్యం. దైవ అనుగ్రహం ఉంటే కానీ ఇంత గొప్ప కార్య కార్యక్రమాలు చేయలేరు. మరి వాళ్ళు మహాకాళేశ్వర దేవాలయము పట్టపగల వెంకట్రావు గారు మరి నిర్మాణం చేశారని అంటే శివానుగ్రహం ఉంది కాబట్టి అది నిర్మాణం జరిగింది. మరి ఇంత అద్భుతమైన దేవాలయము అసలు ప్రాకారాలు చూస్తూ ఉంటేనే నిజంగా ఇది సాధ్యమేనా అన్నట్టు అనిపిస్తూ ఉంది. మరి దైవ సంకల్పంతో ఈ కార్యక్రమం చేసి మరి ఈ రోజున శివపార్వతుల యొక్క కళ్యాణ మహోత్సవం కూడా మరి మూడు రోజుల పండుగ ఇక్కడ జరపడం జరిగింది. నిన్న శ్రీరామనవమి కార్యక్రమం కూడా సీతారాముల కళ్యాణం కూడా చేసినట్టున్నారు. మరి ఇవాళ శివపార్వతుల కళ్యాణం కూడా చేశారు. చాలా అద్భుతమైన కార్యక్రమము. రాజమహేంద్రవరం ప్రజలకి ఇది ఒక వరము. రాజమహేంద్ర వరమే ఈ దేవాలయం ఒక వరంగా ప్రతి ఒక్కళ్ళు కూడా భావించాలని మరి కోరుతూ, మరి ప్రతి ఒక్క రాజమండ్రి పుర ప్రజలందరూ కూడా ఈ దేవాలయం దర్శించుకొని శివానుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వయసులో చిన్నవాడినైనప్పటికీ కూడా మరి పట్టపగలు వెంకట్రావు గారి యొక్క జీవితము ధన్యమైందని అందరం భావించాలి. ఎందుకంటే శివానుగ్రహం ఉంది కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమం జరిగిందని కూడా భావిస్తున్నాం.
కార్యక్రమాన్ని మీ పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా మేము మహాకాళేశ్వరాలయం కమిటీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మనం వచ్చినటువంటి స్వాములందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం, అలాగే ప్రసాద్ గారు ప్రతిదీ కూడా వివరించి అసలు వివాహం అంటే ఏంటి, అలాగే అసలు శివపార్వతుల యొక్క వివాహం ఎలా జరుగుతుంది, దానికి కారణం ఏంటి అని మొత్తం అంతా కూడా చక్కగా విశదీకరించి భక్తులందరికీ కూడా ప్రేరణ కల్పించినటువంటి ఆ వ్యక్తి, ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం మూడు రోజులు కూడా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మా కమిటీ తరఫున, అలాగే ముఖ్యంగా మా పట్టపాల వెంకటరావు గారి తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సెలవు.
ఏకహారతి. పరమేశ్వరుడు పరంజ్యోతిశ్వరుని అనుగ్రహం పొంది అజ్ఞానం నశించి జ్ఞానము ప్రకాశించుట. నేత్రహారతి.
అధ్యాస్మహవ్యేర్నమసోపసద్య మిత్రం దేవం మిత్రధేయం నోऽस्तु మనోరాధాన్ హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదస్య వీరాः నేత్రహారతిం దర్శయామి. దేవానాముత్థాని త్రీణి ఛందాగోషి త్రీణి సవనాని త్రయ ఇమే లోకాః అధ్యామేవ తద్వీర్యమేషు లోకేషు ప్రతిష్టతి. బిల్వహారతిం దర్శయామి.
ఎగుట చేత ఈ బిల్వహారతిని దర్శించుకొనుట వల్ల మూడు జన్మలలో చేసిన పాపములు తొలగిపోవును. ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్ప దోషములు తొలగి నవగ్రహములలో రాహుకేతువుల యొక్క దోషములకు పరిహారము కలుగును.
మయి పంచమగోహోతః ప్రత్యశృణోత్ స పంచహోతో భవతు. పంచహోతా హవైనామైషः తం వా ఏతం పంచహోతకం సంతం పంచహోతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియాది వై దేవాః ఆత్మన్నాత్మన్నిత్యామంత్రయత. పంచహారతిం దర్శయామి.
ముఖము దక్షిణమున అఘోర ముఖము, పశ్చిమమున వామదేవ ముఖము, ఉత్తరమున ఈశాన ముఖము, ఊర్ధ్వమున శాంతముఖము విరాజిల్లుతూ ఉండును. కావున ఈ పంచహారతి దర్శించుకొనుట వలన శత్రుబాధలు తొలగి ఆరోగ్యము, మనశ్శాంతి, విజ్ఞానము కలుగును.
పురుషేణ సర్వం హారతిం దర్శయామి.
అమ్మవారు ప్రకృతి స్వరూపము అగుట చేత ఈ వృక్షహారతి దర్శనము వలన అమ్మవారి అనుగ్రహము కలుగును.
శృంగాత్రయోరస్య పాదాద్వే త్రీదృశే సప్తహస్యాగోరస్య యథా బద్ధ వృషభో మహోదేవో మధ్యాగో ఆవివేశ. నందిహారతిం దర్శయామి.
ప్రమథగణములలో ప్రథముడు అగుట చేత ఈ నందిహారతి దర్శించుకోవడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది.
భ్రష్టమాయతవ్యసే ఓజేవ చంద్రమగో హృదే సర్వోऽస్యేష రుద్రస్తస్మై రుద్రాయ నమోऽస్తు. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతగమనాయ నమో మనోన్మనాయ నమః. రుద్రహారతిం దర్శయామి.
పరమశివుడగుట చేత ఈ రుద్రహారతి దర్శనం వలన విద్యావృద్ధి, మనశ్శుద్ధి కలిగి ఈర్ష్య అసూయా ద్వేషములు తొలగు.
సంగృహ్ణామీతి ద్వాదశాత్రేదశనా భవతి. ద్వాదశమాసాः సంవత్సరः సంవత్సరమేవావరుంధే మౌంజీ భవతి. ఊర్ధ్వైముంజాः ఊర్ధ్వమేవావరుంధే చిత్తానక్షత్రం భవతి. చిత్తం వా ఏతత్కర్మ సరస్వమేవ సమృద్ధ్యై హారతిం దర్శయామి.
ఈ చక్రహారతి దర్శనము వలన పంచమహాపాతకములు నశించును. కా
పూర్ణా పురస్తాత్ భూమధ్యతః పౌర్ణమాసీతికాయ తస్యాం దేవా అభిసంవసంత ఉత్తమే నాక ఇహ వాదయంత భారతిం దర్శయామి.
ఈ కుంభహారతిని దర్శించుకోవడం వల్ల నరఘోష, దిష్టిఘోష తొలగు.
సామ్రాజ్యం భోజ్యం సామ్రాజ్యం వైరాజ్యం పారమేష్యరాజ్యమహారాజ్యమాధిపత్యం అయగో సముద్రపర్యాయీ స్యాత్ సార్వభౌమః సార్వాయుధः. ఆంతాపరార్ధాత్ పృథివ్యే సముద్రపర్యంతాయ ఏకరాళితి విశస్కరం బలవంతం ప్రభుత్వం తమేవ రాజాధిపతిర్బభూవ సంకీర్ణనాగా స్వపతిర్నరాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః పూర్వహారతీరాజనం దర్శయామి.
ఈ కర్పూర హారతిని దర్శించుకోవడం వలన దోషములు నశించి నిత్య శుభమంగళములు, శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహము పొందుదురు.
నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం అతిరాసంజుహోతన యస్య భాంతిరశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభి సంవసానః అగ్నిర్నో దేవః సువితే దధాతు. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. నక్షత్రహారతిం దర్శయామి.
జన్మ నక్షత్రవశాత్తు, నామ నక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగును.
శ్రీరస్తు సమస్త నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.